యేసు ప్రభువును గురించిన సువార్త వాళ్ళకి నచ్చలేదట. అరే నచ్చకపోతే కొట్టడం ఎందుకు, నచ్చకపోతే బంధించడం ఎందుకు, నచ్చకపోతే బలాత్కారంగా తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టడం ఎందుకు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పి వదిలేయచ్చు కదా. మనకి ఏదైనా నచ్చకపోతే నచ్చలేదని వదిలేస్తాం అంతే. కొట్టే పని లేదు, తిట్టే పని లేదు, చంపే పని లేదు, మనకు అవసరం లేదు. నీకు నచ్చలేదు, నచ్చలేదని చెప్పే రైట్ ఉంటుందా మనకు? ఉండదా? ఉంటుంది. We have that right. నాకు అది నచ్చలేదంటే నచ్చలేదని చెప్పొచ్చు. సో యేసు ప్రభు గూర్చినటువంటి సువార్త నీకు నచ్చలేదా, నచ్చలేదని చెప్పొచ్చు. ఇక్కడ ఎలాంటి బలవంతం లేదు. కానీ ఆయన మాటల్లో, ఆయన ప్రకటించిన ప్రకటనలో, ఆయన చేసిన బోధలో ప్రపంచానికి అవసరమైనది ఏమైనా ఉందా? ప్రపంచాన్ని ఆలోచింపజేసే సంగతులు ఏమైనా ఉన్నాయా? ప్రపంచాన్ని నివ్వెరపరిచినటువంటి సంగతులు ఏమైనా ఉన్నాయా అంటే ఎందుకు లేవు, బోలెడని ఉన్నాయి. అందులో ముఖ్యంగా మీ అందరికీ చాలా సార్లు చెప్పాను, ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి గాంధీ మహాత్ముడు అహింసావాదాన్ని అనుసరించాడు. బ్రిటిష్ వాళ్లను ఎలా జయించాలి, బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఎలా మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకురావాలి అని ఆలోచించినప్పుడు ఆయనకు తెలిసినటువంటి ఒకే ఒక్క సిద్ధాంతం అహింసావాదం. ఏంటది? అహింసావాదం. కొడితేనో చంపితేనో స్వరాజ్యం రాదు. స్వరాజ్యం మనకి రావాలి అంటే అహింసాయుత వాతావరణంలోనే నిరసన తెలియజేయాలి అని ఆలోచించాడు. అదే విధానంలో నిరసన తెలియజేశాడు. అర్థమైందా? అహింసతో స్వరాజ్యాన్ని సాధించాడు, హింసతో కాదు. యేసుప్రభు కూడా ఏం చెప్పాడు తెలుసా? కత్తి పట్టుకున్నవాడు కత్తితో చంపబడతాడు, నశించిపోతాడు. సో మీరు కత్తులతో కర్రలతో కాదు యుద్ధం చేయాల్సింది. కత్తులతో కర్రలతో మీరేం సాధించలేరు. ప్రేమతో సాధించాలి. ఏదైనా సరే ప్రేమతో గెలవాలి, ప్రేమతో గెలవాలి.